సో నెక్స్ట్ కలెక్షన్ అండి, హెవీ బ్రైడల్ కలెక్షన్, లాపింగ్ కలెక్షన్. తెలుసు కదా లాపింగ్ బ్రాండ్ అనేది కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్. లాపింగ్ అంటేనే ఒక హెవీ బ్రాండ్, పెద్ద బ్రాండ్ ఐటమ్ అనమాట. సో లాపింగ్ కలెక్షన్. సో బట్ మీకు మార్కెట్లో తీసుకుంటే టెన్ థౌజండ్ రూపీస్ పడుతుంది లాపింగ్. చిన్న మార్జిన్ వేసి బరువు అవుతుంది లెహెంగా ఫుల్గా, హెవీ లెహెంగా, బ్రైడల్ లెహెంగా. సో మనకి ఎంగేజ్మెంట్స్కి ఇలాగైనా సరే చాలా బాగుంటుంది. సో దుపట్టా కూడా గ్రాండ్గా ఉంటుంది. సో ఈ విధంగా దుపట్టా దుపట్టా కూడా గ్రాండ్గా ఉంటుంది. విత్ హ్యాండ్స్ ఉంటాయి, with hands, heavy lehenga with can can lining అండి, విత్ can can lining. అస్సలు మొయ్యలేకపోతున్నా, అంత బరువు ఉంది బ్రైడల్ లెహెంగా. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట, హెవీగా చాలా చాలా బాగుంది. యోక్ పార్ట్ స్టైల్ కూడా సూపర్గా వస్తుంది. సో క్రష్డ్ చినాన్లో ఫుల్ వర్క్తో, బార్డర్ కూడా full work. So can can lining అన్నీ ఉంటాయి, heavy can can lining. So ఈ విధంగా సూపర్గా ఉంటుందండి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫుల్ గ్రాండ్ అవుట్ఫిట్, ఎంగేజ్మెంట్స్కి లేదా బర్త్డే పార్టీస్కి చేసేటువంటి అవుట్ఫిట్ ఇది. ఫుల్ గ్రాండ్ అవుట్ఫిట్, ఎంత బాగుంది కదా, వావ్, సూపర్గా ఉందండి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బయట టెన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది, బట్ మన దగ్గర రీజనబుల్ ఉంటుంది. బా ఇంకా బాగా చూపించవచ్చు దీన్ని, కానీ అసలు నేనే మొయ్యలేకపోతున్నా, అంత హెవీ ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో ఇక్కడ చూడండి పీకాక్ అసలు ఎంత బాగుంది తెలుసా, బర్డ్ అనేది మల్టీ కలర్స్తో అండ్ విత్ మల్టీ కలర్ దుపట్టాతో చాలా సూపర్గా కనిపిస్తుంది అండి వేసుకుంటే. డిజైనర్ పీస్ ఎక్కువగా ఇలాంటి మనం పెద్ద పెద్ద యాప్స్లోనే కదా మనం చూసేది ఈ టైప్ ఆఫ్ కలెక్షన్. సో నేను మా కస్టమర్ల కోసం తీసుకురావాలని తీసుకొస్తున్నా. Complete hundred percent branded items అనమాట. నెక్ పార్ట్ సూపర్ అదిరిపోయింది. చెక్ చేసి కొంచెం దయచేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, చాలా లిమిటెడ్ ఉంది stock. Branded item with peacock, with peacock sorry with bird, colourful bird. Next collection అండి. సో ఇదంతా మనకి బ్రాండెడ్ Partyvear కలెక్షన్, అంటే డిజైనర్ పీసెస్. మనం ఇప్పుడు two thousand five hundred, three thousand ఇలా పెట్టి తీసుకుంటూ ఉంటాం కదా. సో ఆ కలెక్షన్, ఆ క్వాలిటీ. సో ఇవి చాలా మంది అడుగుతున్నారు. సో అందుకోసం ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. నాకైతే ఒక రేంజ్లో నచ్చింది ఈ పీస్ అయితే. డార్క్ రెడ్, ఈ ప్లాజో చాలా అనిపించింది నాకు, గరారా లాగా అంత హెవీ ఉంది అసలు. ఇది ఒక చూడండి అసలు ఒక ఒక లెగ్గే ఇది, ఒక్కటే లెగ్ ఇది ఎంత ఉంది, కంప్లీట్ బ్రాండెడ్ విత్ చమ్కీ తోటి. అసలు ఇదంతా ఒకటే లెగ్ అండి. సో ఇది ఇంకో లెగ్ ఎంత ఉంది చూడండి. లెహెంగా, ఇదొక లెహెంగా, ఇదొక లెహెంగా అంతుంది. ఈ లెగ్ ఒక లెహెంగా, ఈ లెగ్ ఒక లెహెంగా అంతుంది. అంత బాగుంటుంది హెవీగా. ఇంకా ఏంటంటే మనం ఇది గరారా అనేసి, సారీ లెహెంగా అనేయచ్చు, లాంగ్ బ్రైడల్ లెహెంగా అనొచ్చు, అంత ఉంటుంది గేరా. అసలు దీనికి టాప్ పార్టీ వేర్ ఐటమ్ కావాలి అన్న వాళ్ళు ఇమ్మీడియట్గా బుక్ చేయండి. Excellent piece, stylish piece. So with dupatta అండి, విత్ దుపట్టా, విత్ దుపట్టా. అసలు ఎలా చూపించాలో తెలియట్లే నాకు. ఎలా ఉందంటే పీస్ మామూలుగా లేదు, అలా ఉంది. ఈ కలెక్షన్ ఎక్కువగా యూఎస్ వాళ్ళు వీళ్ళైతే ఇమ్మీడియట్గా ఇట్లా పిక్ చేసేసుకుంటారు, because వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ చాలా నచ్చుతుంది. రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నాను మీకు. త్రీ థౌజండ్కి సేల్ అవుతుంది అని అన్నారు కదా చాలామంది, నేను కూడా తీసుకొచ్చా, రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా, ట్రై చేయండి. పార్టీ వేర్ కలెక్షన్, ఇదంతా party wear collection. Next collection అండి, ఎంత బాగుంది తెలుసా అసలు. So cut work dupatta, top full thread వర్క్తో వైట్, ఫుల్ ప్లెజెంట్గా ఉంది. ఎంత ప్లెజెంట్గా ఉంది చూడండి. ఫ్రాక్ స్టైల్ అనమాట ఇది మనకి, frock style, hand work, sorry thread work, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది ఈ విధంగా థ్రెడ్ వర్క్ అనమాట. హ్యాండ్కి కూడా థ్రెడ్ వర్క్. ఈ వర్క్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. Complete branded item, cut work dupatta. So dupatta వచ్చేసి మనకి ఈ విధంగా cut work dupatta, complete branded item, branded quality, అందులో డౌటే లేదు. చాలా చాలా బాగుందండి. Three piece set with bottom part, three piece set, complete three piece set. Next collection అండి, నాకైతే మస్తు నచ్చింది అనమాట. Branded cotton, branded collection. So ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ బాగా అనిపిస్తాయి నాకైతే. సో ఈ విధంగా టాప్కి చిన్న కట్ ఇక్కడ, అంటే ఇక్కడ గేరా ఎక్కువ వస్తుంది. సో నెక్ పార్ట్ స్టైలిష్గా ఉంటుంది, థ్రెడ్ వర్క్ వచ్చి చాలా స్టైలిష్ ఉంటుంది. ఇక్కడ కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది చూడండి, వా చాలా బాగుంటుంది. బయట కూడా సూపర్గా ఉంది, నాకు బాగా నచ్చింది. సో త్రీ పీస్ సెట్ అనమాట, with bottom part, floral design, pure కాటన్లో, pure cotton. So mul cotton style, pure mul కాటన్లో చాలా చాలా బాగుంటుంది. Branded item, branded quality.
Three piece set with bottom part. Next collection అండి, మంచి బ్రాండెడ్ త్రీ పీస్ సెట్స్ అనమాట. సూపర్గా ఉంటాయి. అసలు డిజైనర్ పీస్ ఎక్కడన్నా కనిపించిందా మీకు? ఎవరి దగ్గరైనా కనిపించిందా? సూపర్ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఎంత బాగుంది క్వాలిటీ, అసలు సూపర్ క్వాలిటీలో ఉంది. కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్. షోరూమ్స్కి వెళ్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా చెప్పే ఐటమ్. మీరు బార్గెయిన్ చేసి ఒక టూ థౌజండ్ వరకు తీసుకుంటారేమో. మాల్స్లో అయితే ఆ బార్గెయిన్ కూడా ఉండదు. అసలు ఎంత బాగుందండి క్వాలిటీ అయితే, super quality, hundred percent branded. Check చేసుకోవచ్చు, ధైర్యంగా చెప్తున్నా, చెక్ చేసుకోవచ్చు. Full quality, limited stock. So next collection అండి. సో ఈ కలెక్షన్ కోసం చాలా మంది వెయిటింగ్ అనమాట. రీసెంట్గా తీసుకురావడం జరిగింది ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఆరెంజ్ దుపట్టాతో పేరప్ చేసి తెచ్చామన్నమాట. లాస్ట్ టైం రెడ్ అనుకుంటా కదా, సో ఇప్పుడు చక్కగా ఆరెంజ్ దుపట్టాతో పేరప్ చేసి తీసుకొని రావడం జరిగింది. సో ఇక్కడ మనకి కింద అంతా వర్క్ చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఈ టైప్ ఆఫ్ లెహెంగాస్ కానీ, ఇలా వచ్చిన లెహెంగాస్ కానీ, డ్రెస్సెస్ కానీ, అసలు లెహెంగాసే వస్తాయి. సో ఇప్పుడు మనకి డ్రెస్సెస్లో చేస్తున్నారు, న్యూ థీమ్ అనమాట. చాలా మంచి హైలైట్ అవుతుంది. సో ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మార్కెట్లోకి న్యూ మోడల్ రాగానే వేసేసుకోవాలి కదా. సో ఇది మనకి త్రీ పీస్ సెట్ అండి. సో త్రీ పీస్ సెట్ వస్తుంది, స్ట్రైట్ కట్ టాప్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా అండ్ ఈ విధంగా బాటమ్ విత్ పాకెట్స్. బాటమ్కి కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. సో న్యూ ప్యాటర్న్ అండి, డెఫినెట్గా న్యూ ప్యాటర్న్. సో చక్కగా వైట్ కలర్లో ఈ విధంగా వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Three piece set. So work చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. వావ్, అస్సలు క్వాలిటీ గురించి ఆలోచించొద్దు, మంచి క్వాలిటీలో ఉంది. కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుంది మనకి. హండ్రెడ్ పర్సెంట్ బ్రాండెడ్ ఐటమ్ అండి. చెక్ చేసుకోవచ్చు మీరు. బ్రాండెడ్స్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. చిన్న మార్జిన్స్ అయితే వేసుకొని, చాలా చిన్న మార్జిన్స్. విత్ యోక్ పార్ట్ వచ్చేసి hand work and three fourth hands. So ఇక్కడ ఫ్లవర్కి కూడా హ్యాండ్ వర్క్ ఉంది, బీడ్స్తో హ్యాండ్ వర్క్, గ్లాస్ బీడ్స్తో హ్యాండ్ వర్క్ చేశారు. వావ్, చాలా చాలా బాగుందండి. Full quality with zari booties, zari booties new pattern, మార్కెట్లో మనకి ఎక్కువగా దొరకని ప్యాటర్న్. సో ఇవన్నీ మనకి ఏంటంటే లైక్ డిజైనర్ పీసెస్ లాగా చాలా చాలా బాగుంటాయండి. బట్ లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ కోసం ఎన్ని మెసేజెస్ ఎన్ని మెసేజెస్ అసలు. సో మన దగ్గర కూడా వచ్చాయి పార్టీ వేర్ కలెక్షన్. సో ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండ్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. స్టైలిష్ ఐటమ్, చాలా స్టైలిష్ ఐటమ్స్. సో ఈ విధంగా మనకి palazzo bottoms, palazzo bottom and top, work top. So ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్స్ అండి, రెగ్యులర్ ఐటమ్స్ కాదు, దయచేసి చూసుకోండి. చాలా మంది అడుగుతున్నారు, సో అందుకోసం తీసుకొచ్చాము. With dupatta, party wear item with hands. Hands లోపల ఉంటాయి, కావాలి అన్న వాళ్ళు వేసేసుకోవచ్చు హ్యాండ్స్ అనేవి. పార్టీ వేర్ కలెక్షన్ భలే ఉంది కదా, సూపర్గా ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Complete three piece set with top, complete three piece set, party wear three piece set. ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్రాండెడ్ ఐటెంలో మరో కలెక్షన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. చక్కగా లావెండర్ కలర్ అండి, lavender colour three piece set అనమాట. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. మంచి లావెండర్ కలర్ హ్యాండ్ వర్క్ వచ్చింది. సో దుపట్టా వచ్చేసి కలంకారీ దుపట్టా వచ్చింది. చాలా చాలా బాగుందండి Kalamkari dupatta. Complete three piece set అండి. క్వాలిటీ అయితే complete hundred percent branded item. And ఇందులో మంచి కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఎల్లో కలర్, వావ్ కలర్ బాగుంది కదా. సో డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. గ్రీన్ అనమాట, మన లైక్ మెహందీ గ్రీన్ షేడ్ అనమాట. కలంకారీ దుపట్టాతో క్లాసీగా ఉందండి. బ్రాండెడ్ ఐటమ్, ఫ్యాబ్రిక్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. Three piece set. Next cottons, cottons, cottons చాలా మంది అడుగుతున్నారు. స్మూత్ కాటన్స్, స్మూత్ కాటన్లో మరో కలర్ అండి. ఫెయిర్ ఉన్న వాళ్ళకి సూపర్గా ఉంటుంది. ఫెయిర్ స్కిన్ టోన్ వాళ్ళకి, చామంచాయి ఉన్న వాళ్ళు ఇంకా ఫెయిర్గా కనిపించేటువంటి కలర్ అన్నమాట. చాలా బెస్ట్ కలర్, చాలా బాగుంటుంది కలర్. సో కలర్ కొంచెం అటు ఇటు అంటుంటే వేరియేషన్ చేంజ్ అవుతుంది. లైట్ గ్రీన్ షేడ్ అనమాట, గ్రీన్ అనమాట. సో మీకు ఇప్పుడు కనిపిస్తున్న కలరే చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వర్క్, థ్రెడ్ వర్క్ అండి. Comfort fabric, cotton fabric, full comfort fabric, smooth cotton, branded cotton, branded item, ఐటమే branded item. With bottom part, three piece set. Next collection అండి, పీకాక్ బ్లూ కలర్. సో అద్దరిపోయే బెనారసి బ్రొకెట్ దుపట్టా, ఫుల్ గ్రాండ్ ఉంటుంది. ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది. Complete branded item. Neck part వచ్చేసి ఈ విధంగా two peacocks with hand work అనమాట. చక్కగా హ్యాండ్ వర్క్ వచ్చింది. Three fourth hands. Wow, చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫుల్ గ్రాండ్గా ఉంది.
పీకాక్ బ్లూ ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ చాలా బాగుంది, అన్ని బ్రాండెడ్ క్వాలిటీస్. నెక్స్ట్ అండి, డార్క్ వైన్లో మంచి కలెక్షన్ అనమాట. Dark wine colour with Banarasi brocade dupatta. ఈ దుపట్టా చాలు కదా, ఇలా సైడ్కి వేసుకోగానే డ్రెస్ చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో, ఫుల్ గ్రాండ్గా కనిపిస్తుంది. నెక్ పార్ట్ మొత్తం ఎంత హెవీగా టూ పీకాక్స్తో చాలా సూపర్గా ఉంది. కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంది. అండ్ ఇది వచ్చేసి బెనారసి బ్రొకెట్ దుపట్టా. దుపట్టాలే తొమ్మిది వందలకి ఎనిమిది వందలకి అమ్ముతున్నారు. సో డ్రెస్సే వస్తుంది మనకి బ్రాండెడ్ క్వాలిటీలో, branded item. Three piece set, complete three piece set. Grand ఉంది చూడండి, దుపట్టా కూడా గ్రాండ్ ఉంటుంది, లాంగ్ ఉంటుంది. సో ఎంత లాంగ్ ఉంది చూడండి దుపట్టా. నెక్స్ట్ కలెక్షన్ అండి, డార్క్ వాయిలెట్ కలెక్షన్ అనమాట. వాయిలెట్స్ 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 చాలా మందికి ఫేవరెట్ కలర్. చక్కగా దుపట్టా త్రీ పీస్ సెట్ అండి విత్ దుపట్టా, గ్రాండ్ దుపట్టా, చక్కగా సన్ఫ్లవర్స్తో. టాప్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా వస్తుంది టాప్. అవుట్ లైన్ వచ్చేసి వర్క్ వచ్చింది, zari work with dupatta and bottom part. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, ఆరెంజ్. ఆరెంజ్లో ఒక మంచి కలెక్షన్ అనమాట. ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్, అందరూ ఆరెంజ్ అడుగుతున్నారు కదా, సో ఆరెంజ్లో మంచి కలెక్షన్ వచ్చింది. నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా మనకి ఒరిజినల్ మిర్రర్ అండి, ఒరిజినల్ మిర్రర్ విత్ వైట్ బీడ్స్తో వర్క్ చేస్తుంది, హ్యాండ్ వర్క్ అయితే చేసింది అనమాట. చక్కగా orange colour, dark orange. And దీనికి వచ్చేసి dupatta, complete three piece set అండి. కంప్లీట్ మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్. సో అన్ని branded items, branded qualities check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. With bottom part, complete three piece set.
Next collection చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ డిమాండెడ్ కలెక్షన్ అండి, క్రాప్ టాప్. ఇది వచ్చేసి ఎల్లో కలర్లో అయితే ఉందండి. Three piece set, double X L సైజ్లో ఉందండి. సో ఒకసారి బ్లౌజ్ పీస్ చూడండి, ఎంత వర్క్ అనేది ఇచ్చారు, టోటల్ వర్క్తో ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. క్రష్ మోడల్ అనేది ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Three piece set. Next western model dress చూద్దామండి. బ్లూ అండ్ ఆఫ్ వైట్ కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి రిమూవబుల్ కోట్ అనేది ఉంటుందండి. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. జస్ట్ వన్ పీస్ మాత్రమే ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.
వావ్, వన్ మోర్ కలెక్షన్ అండి. న్యూ కలెక్షన్ అయితే లాంచ్ అయిపోయింది. సో ఇది ఓపెన్ చేయకుండా నార్మల్ ఒక వీడియో కూడా ఇచ్చినాను, అలాగే చాలా మంది బుక్ చేసుకున్నారు. ఓపెన్ వీడియో కూడా కొంతమంది అడుగుతున్నారు అనమాట. సో ఒకసారి చూడండి అబ్బా, ఈ ప్యాటర్న్ మీకు గుర్తుందా? ఫుల్ ట్రెండీగా నచ్చిన కలెక్షన్, అది కొంచెం డిఫరెంట్ స్టైల్. సో సేమ్ అదే స్టైల్లో పీకాక్ డిజైన్. సో చూడండి, మొత్తం కూడా మీకు జరీ వర్క్, థ్రెడ్ వర్క్ ఉంటుంది, పీకాక్స్ అన్నమాట. ఎంత ట్రెండీగా ఉందో కలెక్షన్, చాలా బాగుంది. త్రీ పీస్ సెట్ అబ్బా, ఫుల్ సెట్ వచ్చేస్తుంది. ప్లాజో అన్నమాట, మీకు ఇట్లా వస్తుంది విత్ దుపట్టా. దుపట్టా వచ్చేసి ఇట్లా వన్ సైడ్ దుపట్టా అయితే ఉంటుంది. సేమ్ అండి, లాస్ట్ టైం మనము తెచ్చున్నాం కదా ఇలాంటి మోడల్లో, కాకపోతే అది పికాక్ కాదు, మొత్తం చమ్కీ వర్క్ వచ్చింది. మీకు గుర్తే ఉంటుంది, ఫుల్ ట్రెండీగా నచ్చింది. ఇప్పటికి కూడా అది బోర్ కొట్టదు. సో దాన్ని మించి ఉందండి ఇదైతే, అసలు ఎక్సలెంట్ ఉందబ్బా. Wow, one more colour, lemon yellow colour అండి. అసలు వీడియోలో ఏంటో కొంచెం డిఫరెంట్ పడుతుంది, మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా మంచి ఫీడ్బ్యాక్ కలెక్షన్ ఇది, మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు ట్రస్ట్ మీ, అంత మంచి collection. Three piece set, pure georgette అబ్బా. సో ఇది వచ్చేసి ప్యాంట్, దుపట్టా, ఫుల్ సెట్ వస్తుందండి. ఫుల్ సెట్ బడ్జెట్లో వస్తుంది. వావ్, ఇంత గ్రాండ్ ఉంది ఏంటబ్బా బాబు. మార్కెట్లో మినిమం త్రీ థౌజండ్ వరకే ఉండే కలెక్షన్ అనమాట. పక్కా అంతే ఉంటుంది, తక్కువ అయితే ఉండదు. అలాంటిది న్యూ కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీగా మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అసలు ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్. సో ఇది వచ్చేసి ప్యాంట్ అన్నమాట. లాస్ట్ టైం తెచ్చిన డిజైన్కి దాని తలం తన్నేట్టుగా ఉందన్నమాట. ఆ డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, అందులో త్రీ కలర్స్ నేనే తీసుకున్నాను. ఇప్పుడు కూడా అంతే తీసుకుంటాను అలా అనిపిస్తుంది అనమాట చూడగానే. Hi everyone, one more beautiful collection అండి. ఇప్పుడు కోట్ మల్ కాటన్ అండ్ కోటా కదా, ఫుల్ ట్రెండ్గా నడుస్తుంది ఇన్స్టాలో. సో ఈ ప్యాటర్న్ ఇప్పటి వరకు ఏ పేజీలో చూసుండరండి, డిఫరెంట్ స్టైల్లో అయితే ట్రై చేస్తున్నా. చాలా వరకు అలాగే ట్రై చేస్తున్నా నేను, మన పేజీ కొంచెం డిఫరెంట్ ఉండాలని, అన్నిట్లో కలవకుండా. సో కొన్ని కొన్ని కలిసి కొన్ని కొన్ని అయితే అసలు దొరకదనమాట. సో ఇది అలాంటి కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ కూడా చాలా తక్కువ అవుతుంది, ఎందుకంటే ఫ్యాబ్రిక్ లేదు. సో కావాలనుకున్న కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోవాలి. అసలు నెక్ చూడండి అబ్బా, ఎంత మంచిగా డిజైన్ చేసింది. నెక్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి మీకు ఇక్కడ ఒక పాట్ నెక్ అనమాట, ఒక బటన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మంచిగా ఎల్బో స్లీవ్స్ వచ్చేసి ఇక్కడ ఒక కట్.
టూ గుడ్ ఉంది. ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. కోటా అండి. గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు వేసుకుంటే ఆ లుక్కే వేరుంటుంది. మంచి నెక్ ఇలా వచ్చింది డిజైన్గా, చాలా బాగుంటుంది.